నమస్కారం అండి. నా పేరు సాధన, మాది విశాఖపట్నం. మా గురువు గారి పేరు పద్మనాభుని వెంకటలక్ష్మి గారు. నేను ఇప్పుడు పాడబోయే పాట అన్నమాచార్య కీర్తన జయము మనదే వనచరులాల. జయము మనది వనచరులాల, జయము మనది వనచరులాల, రయమున ధర్మదారులు తుతు తుతూ. జయము మనది వనచరులాల, రయమున ధర్మదారులు తుతు తుతూ. జయము మనది వనచరులాల. రక్కసుల మీద రాముడలిగె నలు దిక్కులు నడువుడు తిడిం తిడిం. రక్కసుల మీద రాముడలిగె నలు దిక్కులు నడువుడు తిడిం తిడిం. ఎక్కుడు సేనలు ఇటు మొరయింపుడు డక్కాని నదము డమడమడమం. ఎక్కుడు సేనలు ఇటు మొరయింపుడు డక్కాని నదము డమడమడమం. జయము మనది వనచరులాల, రయమున ధర్మదారులు తుతు తుతూ. జయము మనది వనచరులాల. కుటిల దానవుల గొట్టుడు కోటలు తటుకున దాటుడు ధనం ధనం. కుటిల దానవుల గొట్టుడు కోటలు తటుకున దాటుడు ధనం ధనం. పటుగతి నాచుచు పట్టుడు లగ్గలు పెటులు చూడుడదె పెట పెట పెటల్. పటుగతి నాచుచు పట్టుడు లగ్గలు పెటుడు చూడుడదె పెట పెట పెటల్. జయము మనది వనచరులాల, రయమున ధర్మదారులు తుతు తుతూ. జయము మనది వనచరులాల. గుట్టున నుండక కూలె రావణుడు పట్టుడు సంకులు భం భం భం. గుట్టున నుండక కూలె రావణుడు పట్టుడు సంకులు భం భం భం. ఇట్టె శ్రీ వెంకటేశుడు గెలిచెను దిట్టలయాడుడు ధిం ధిం ధిం. ఇట్టె శ్రీ వెంకటేశుడు గెలిచెను దిట్టలయాడుడు ధిం ధిం ధిం. జయము మనది వనచరులాల, రయమున ధర్మదారులు తుతు తుతూ జయము మన దివన చరులాల రయమున ధర్మదారులు తుతు తుతూ జయము మన దివన చరులాల జయము మన దివన చరులాల జయము మన దివన చరులాల. నమస్తే.